హలో అందరికీ, welcome to my mini vlog. ఇక్కడ తొట్టి గ్యాంగ్ కనిపిస్తుందా? ఎందుకు వెయిట్ చేస్తున్నారు అనుకుంటున్నారు? ఎస్, మీరు అనుకున్నదే, ఆటో వచ్చేసింది. ఈ వినాయకుడిని తీసుకొద్దామని మా తొట్టి గ్యాంగ్ అందరూ బయలుదేరారు. ఎవ్రీ ఇయర్ మా పిల్లలతో పాటు మా గల్లీ పిల్లలందరూ కలిసి చందా వేసుకొని వినాయకుడిని పెడతారు. చిన్న చిన్న వినాయకుడి నుంచి ఈసారి పెద్ద వినాయకుడిని తీసుకొచ్చిర్రు. మా పిల్లలు చాలా ఎదిగిపోయారు. ఫైనలీ మా గల్లీకా గణేష్ వచ్చేసిండు. ఇంతకీ మా పిల్లల తొట్టి గ్యాంగ్ పేరేంటో తెలుసా? వానరసేన. అప్పట్లో రాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో ఇప్పుడు మా పిల్లలు కూడా వినాయకుడికి అలాగా. వినాయకుడిని తీసుకొచ్చాక క్రాకర్స్ కాల్చి సెలబ్రేషన్ చేశారు. చిన్న చిన్న క్రాకర్స్ అవి కూడా. ఈసారి వినాయకుడు చాలా పెద్దగా ఉన్నాడు. పక్కన ఛత్రపతి శివాజీ విగ్రహం కూడా వచ్చింది. ఇక మా గల్లీకా గణేష్ వచ్చేసిండు. మండపంలో కూడా కూర్చోపెట్టాము. ఇక డెకరేషన్ పనులు స్టార్ట్ అయిపోయాయి. ఆ గణనాథుడు మాతోటి ఎలా పూజలు అందుకున్నాడో, మా పిల్లలు ఎలా సెలబ్రేషన్ చేశారో వచ్చే వీడియోలో తప్పకుండా చూడండి.